తులారాశి వారందరికీ కూడా ఈ మే నెలలో భాగ్యంలోకి మే 30 తర్వాత భాగ్యంలో గురుడు వస్తున్నాడండి. అంటే ఇంకా మనకి ఈ అప్పుల బాధ అనేటటువంటిది ఈ తులారాశి వారికి ఉంటుంది. కాబట్టి బోల్డ్ మంది మీకు అప్పులు తెచ్చేస్తూ ఉంటారు, తీసుకోండి, తీసుకొని చక్కగా వ్యాపారాలన్నీ ఎస్టాబ్లిష్ చేసుకోండి చక్కగా. కేతువు వ్యయస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళడం, విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు సక్సెస్ వస్తుంది. కాబట్టి కాకపోతే ఏంటంటే చాదస్తం ఎక్కువైపోద్ది. మీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని బుర్రలు తినడం గంటలు గంటలు ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం వల్ల వాళ్ళు భయపడిపోతారు మిమ్మల్ని చూసి. అలాగే మీ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య ఒకళ్ళని చూసి ఒకళ్ళు భయపడిపోతారనమాట. అంటే బుర్ర తినేయడం తప్ప ఏం ఉండదు. చాదస్తం, చెప్పిన పని చెప్పిన మాటే 4 సార్లు చెప్పడము, చేసిన పని 4 సార్లు చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి చక్కగా అన్ని వృత్తుల వారు కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు చాలా చక్కగా వస్తున్నాయి. ఖర్చు అనేటటువంటిది చాలా తక్కువగా ఉంది. అలాగే రాజ్య పూజ్యత అనేటటువంటిది కూడా చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ తులారాశి వారంతా కూడా బంధుమిత్రులతో వీళ్ళ రిలేషన్స్ అనేటటువంటివి బిల్డప్ చేసుకుంటారు. అలాగే అనేక రకమైనటువంటి యాత్రలు, దూరపు ప్రయాణాలు చేస్తారు. బద్రీనాథ్, ఇలాగ కేదార్నాథ్ ఇలాంటి యాత్రలకు కూడా వెళ్తారు. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి సరస్వతీ నది పుష్కరాలకి మన వాళ్ళంతా కూడా కదలడం అనేటటువంటి జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య వ్యవహారాల్లో మీరు ఎవరు కూడా తల దూర్చకూడదు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే ఈ రాశి వారంతా కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు మంచిగా డెవలప్ అవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే సినిమా యాక్టర్లు ఎవరైతే ఉన్నారో, సినిమాల కథలు రాయాలండి, తీయాలండి అనేటటువంటి వాళ్ళు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోరికలు ఈ నెలలో తీరిపోవడం అనేటటువంటి జరుగుతాయి. ఇక సంపూర్ణమైనటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మీ వ్యక్తిగత జాతకానికి మాకు కాల్ చేయండి. మేము నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక పరిహారాలు కూడా చెబుతాం.